సిద్దిపేట పట్టణం ఖాదరపురకు చెందిన ఐదుగురు కుటుంబ సభ్యులు శనివారం ఉదయం నుండి కనిపించడం లేదు. అలాగే ఫోన్లు ఇంట్లో వదిలేసి వెళ్లారు, ఊరికి వెళ్లారు అనుకుని బంధువులు తెలిసినవారు రెండు రోజులు వెతికి సిద్దిపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు వచ్చి దరఖాస్తు ఇవ్వగా బాలకిషన్ అప్పులు ఉన్నాయని, అలాగే తనకి ఇచ్చేవారు ఇవ్వకపోవడంతో తను ఇచ్చే వాళ్ళకి వడ్డీ కట్టలేక ఇంట్లో నుండి వెళ్లిపోతున్నట్లు లెటర్ వ్రాసి వెళ్లినారని.
ఓకే, ఈరోజు మధ్యాహ్నం సిద్దిపేట పట్టణం ఖాదర్పురాకు చెందిన వీరాబత్తిన వెంకటేష్ అని అతను పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో అతని అన్న అయినటువంటి వీరాబత్తిన బాలకృష్ణ ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అనే అతను అతను అతనితో పాటు అతని భార్య మరియు కొడుకు థర్టీ ఇయర్స్ ఉంటాయి, కూతుర్లు ఇద్దరు, ఒక అమ్మాయికి ట్వంటీ త్రీ ఇయర్స్, ఇంకొక అమ్మాయి ట్వంటీ ఇయర్స్. ఈ ఐదుగురు శనివారం మార్నింగ్ సిక్స్ టైంలో ఇంటికి తాళం వేసి ఇటు వెళ్ళిపోయారని, శనివారం, ఆదివారం, ఈరోజు సోమవారం మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు కనిపించలేదని చెప్పి ఫిర్యాదు ఇచ్చిండు. ఫిర్యాదు ఇచ్చిన వెంటనే కేసు నమోదు చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి తాళం వేసింది. ఆ తాళం బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఒక లెటర్ పెట్టారు. అందులో తనకి చాలా చాలామంది అప్పు తీసుకున్నవారు ఇవ్వాలని, అదేవిధంగా తను కూడా అప్పులు వేరే వాళ్ళకి ఇవ్వాలని, ఈ ఇబ్బందులు భరించలేక వెళ్ళిపోతున్నట్టుగా దాంట్లో ఉంది. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగించడం జరుగుతుంది. టెక్నికల్ ఎవిడెన్స్, మా ఐడి పార్టీ అన్ని ఎవిడెన్స్లు కలెక్ట్ చేసి వాళ్ళు ఎక్కడున్నా కూడా ట్రేస్ అవుట్ చేస్తాం.
ఎంత అప్పు ఉన్నది సార్?
అప్పులు ఎన్ని అనేది రాయలేదు, దాంట్లో పేర్లు రాసిండు. అతను ఎవరికి ఇవ్వాలి, అతనికి ఎవరు ఇవ్వాలి అనేవి కొన్ని దాంట్లో రాసిండు.
ఎంత వచ్చింది?
మొబైల్స్ అందరి మూడు మొబైల్స్ ఉన్నాయి. హస్బెండ్ ఎవరైతే బాలకృష్ణ ఉందో అతను, కొడుకుది, పెద్ద కూతురు, వీళ్ళు ముగ్గురికి మొబైల్స్ ఉన్నాయి. మూడు ఇంట్లోనే పెట్టారు. భార్యకి మొబైల్ లేదు. చిన్న కూతురికి ట్యాబ్ ఉంది, ఆ ట్యాబ్ కూడా ఇంట్లోనే పెట్టి వెళ్ళారు.
అంటే అతను ఎవరికి ఇవ్వాలి, వాళ్ళు ఎవరు అతనికి ఇచ్చేది ఏమైనా వివరాలు ఉన్నాయా అందులో?
దాంట్లో ఒక ముగ్గురు పేర్లు రాసిండు, ఉన్నాయి వివరాలు ఉన్నాయి, పేర్లు తర్వాత మీకు తర్వాత చెప్తాను.
ప్రధానంగా.
కరీంనగర్ రోడ్లో పద్మావతి ఏజెన్సీ అనే ఒక మెడికల్ ఏజెన్సీ నడుపుతుందని తెలిసింది. అతనితో పాటు అతను ఒక పార్ట్నర్ ఉన్నారు. ఈ మధ్య అది కరెక్ట్గా నడవకపోవటం వల్ల బంద్ చేసినట్టు తెలిసింది. త్వరలో ఈ ఐదుగురిని కూడా ఎక్కడున్నా కూడా మేము స్పెషల్ టీంలు ఫామ్ చేసి వారిని పట్టుకునే చర్యలు గైకుంటాం.